హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నంత పొగాకు. ఇక్కడైతే మేమైతే ఈరోజు అయితే పనికి వచ్చామన్నమాట. చూడండి, చూసేదంతా పొగాకు. వాళ్ళు పొగాకు చెట్టు అంటే ఇలా ఉంటుంది. ఇదంతా పొగాకు అనమాట. ఇదేని పట్టించి ఆకులు అది పొగాకు బీడీ చేస్తారు, మామూలు పొగాకు చేస్తారు కదా, అలాంటివి అయితే చేస్తారు అనమాట. వీటికన్నా పెద్ద చెట్లు అయితే అయ్యి అదిగ్గా ఉండేటివి. ఇంకా నీళ్ళు పట్టలేదు వీటికి, నీళ్ళు పట్టాలి. చూడండి, ఇట్లా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం పొగాకే ఉందన్నమాట ఇక్కడ. చిన్నగా లేదు పొగాకు ఇక్కడ. ఊరు వచ్చి ఒంగోలు, ఒంగోలుకి యువతల కాంచి కారు మంచి ఊరి పేరు వచ్చి కారు మంచి ఊర్లో మొత్తం పొగాకు అనమాట. ఇలా అయితే ఉంటుంది. చూడండి, ఎక్కడ చూసినా మొత్తం పొగాకే. ఇలా నీళ్ళు పట్టుకోవాలన్నమాట. ఇది కొంచెం పెద్ద చెట్లు చూడండి. ఈ ఆకు అయితే కోసుకొని అందరు ఎండబెడతారనమాట. చూడండి. అదే ఫ్రెండ్స్, నేనైతే అన్నానికి పోతున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. అంతా పొగాకే ఫ్రెండ్స్, చుట్టూ పొగాకే.